అయితే నా చేతిలో అయితే మొబైల్ ఉందో ఇందులో ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఆవుల్ని అండ్ ఎడ్లని హైదరాబాద్లో యథావిధిగా అమ్మేస్తున్నారనమాట. దీనిపైన దృష్టి సాధించని పోలీసులకు అండ్ పోలీసులకు అగేన్స్ట్గా ఈరోజు ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం జరిగింది. అన్న చెప్పండి, అసలు హైదరాబాద్లో ఏం నడుస్తుంది, అసలు ఎందుకు ఇంత యథేచ్ఛగా ఇలాంటి ఆవులను అండ్ ఎడ్లను అమ్మేయడం ఇవన్నీ జరుగుతున్నాయి, అయినా కూడా ఎవరు స్పందించట్లేదు, ఎందుకు, అసలు ఏం జరుగుతుంది?
ఇది రెగ్యులర్గా జరిగే ప్రక్రియనే ఇది. దానికి తోడు ఈ మధ్య బక్రీద్ వస్తుందని చెప్పేసి వచ్చే నెల 7వ తారీఖు బక్రీద్ సందర్భంగా దాదాపు 2 నెలల నుండి మన చుట్టుపక్కల గ్రామాల నుండి నందులని ఆవులని సేకరించి అక్రమంగా గోవులని హైదరాబాద్కి తరలిస్తూనే ఉన్నారు. దీనికి ఇప్పటివరకు పోలీస్ సిబ్బంది కానీ మన పోలీస్ సిబ్బంది ఏం పట్టించుకుంటలేరు. పట్టించుకోలేని కారణంగా మన గోరక్షకులు వీటిని అడ్డుకొని ఆపుతుండడంతో వీళ్ళు కావాలని మన పోలీసుల మన పైన మన కార్యకర్తల పైన కేసులు పెట్టడం, ఎంఐఎం నాయకులు, ఎమ్మెల్సీలు, మరి కార్పొరేటర్లు వీళ్ళందరూ వచ్చి మన గోరక్షకుల పైన దౌర్జన్యం చేసి మన గోరక్షకుల పైన అక్రమ కేసులు పెట్టడం ఇలాంటివి జరుగుతున్న కారణంగా మన గోవులు ఇప్పుడు వస్తున్నా కూడా మన గోరక్షకులు వాటిని అడ్డుకోలేకపోతూ బాధపడుతూ ఉంటే వీళ్ళు ఇంత దారుణంగా 10 నందులని కొంటూ 12.5 లక్షలకి మేము కొన్నాము అని చెప్పేసి డైరెక్ట్ ఇన్స్టాలో పెట్టి వీళ్ళు డైరెక్ట్గా ఇన్స్టాలో చూపించుకుంటా వాటిని ఇలా తెస్తున్నాము ఒక బక్రీద్ కుర్బానీ గురించి అని చెప్పి లైవ్లు పెట్టి చెప్తుంటే దీన్ని తీసుకొని శివన్న దగ్గర గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు దీనిపైన ఎంక్వైరీ చేసి ఇవి ఎక్కడున్నాయో అన్నీ కనుక్కొని చంద్రాయనగుట్టలో ఉంటే మేము 10 నందులలో 5 మిగిలినాయి అక్కడ, వాళ్ళు 10 కొనలేదు, మేము 5 ఉన్నాయి, మేము 5 తీసుకున్నాము, కేవలం వీడియో మాత్రమే చేసినామని చెప్పి 5 నందులు ఉండే 5 నందులు కూడా మాకు మేము ఇట్లా కొన్నాం కాబట్టి మాకు డబ్బులు కావాలి అంటే వాటికి బేరసారాలు ఆడి మాతో అయినంత వరకు 5 లక్షల రూపాయలకి 5 నందులని కొని సేవ్ ఫౌండేషన్ ద్వారా కొని వాటిని మన శివశక్తి యుగతులసి పార్టీ యొక్క గోశాలల గోమహాక్షేత్రం దగ్గర తీసుకొచ్చి రాత్రి తీసుకొని రావడం జరిగింది.
అన్న, ఒక ఆవుని లేకపోతే ఒక నందిని పోషించాలంటే ఎంత ఖర్చు వస్తుంది నెలకు, రోజుకి చెప్పండి.
ఒక గోవుని మినిమం గ్రామాలలో అయితే 1000 నుండి 1500 పోషించవచ్చు. మనకి ఇక్కడ సిటీలో పెంచాలంటే మినిమం 3000 నుండి 5000 వరకు దాన్ని పోషణ కొరకు జరుగుతుంది.
సో ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడిగినా అంటే, అన్న వాళ్ళు ఎవరైతే గోరక్షకులు ఉన్నారో వీళ్ళు నిన్న రాత్రి అంటే ఓల్డ్ సిటీలోని ఒక ప్రాంతానికి వెళ్ళి, ఏవైతే చంద్రాయనగుట్ట ప్రాంతానికి వెళ్ళి, సో అక్కడ ఏవైతే ఆవుల్ని అండ్ ఎడ్లను అమ్మేసి అక్కడ కుర్బానీ కోసం అక్కడి మేళాలో పెట్టారో, సో వాటి గురించి ధమాకా సేల్ కదా అది. సో ధమాకా సేల్ అనేసి ఒకటి Instagram లో పేజ్ నిర్వహిస్తూ వాటిని అమ్మడానికి లేకపోతే వాటిని చంపడానికి కుర్బానీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు, సో అక్కడికి వెళ్ళి వీళ్ళే అంటే ఆర్గనైజేషన్ పేరు ఏమన్నారన్నా, శక్తి యుగ తులసి కాదు,
యుగ తులసి సేవ్
Save foundation and Yuga Tulasi foundation వాళ్ళు వెళ్ళి 5 లక్షలు వాళ్ళకి ఇచ్చి ఆ ఆవుల్ని అండ్ ఎడ్లను అంటే నందుల్ని తీసుకురావడం జరిగిందన్నమాట. సో ఏంటి సోషల్ మీడియాలో కూడా ఇంత యథేచ్ఛగా వీళ్ళందరూ ఇలాంటివన్నీ పెడుతున్నా కూడా పోలీసుల దృష్టి ఎందుకు పడట్లేదు వీళ్ళపైన?
మొట్టమొదటిసారి చెప్పాలంటే అన్నగారు, ఏదైతే ఈ యొక్క గోవధ చట్టం ఏదైతే ఉందో అది కరెక్ట్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వాలకి చాలా అధికారాలు ఉంటాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల పోలీస్ వ్యవస్థను కూడా అనడానికి ఏం లేదు. ఇక్కడ ఏదైతే నాయకులు ఉన్నారో పూర్తి బాధ్యత నాయకులది. మనం ఓటు వేసిన ప్రతి నాయకుడిని ప్రశ్నించాలి. ఏదైతే గోవధ చట్టంలో మనం 14 సంవత్సరాలు పైబడిన గోవులను కానీ నందులను కానీ అది ఫిట్ ఫర్ స్లాటరింగ్, అటువంటి దాంటిని మనం స్లాటరింగ్ చేయాలి. ఏవైతే 14 years below ఉంటుందో వ్యవసాయానికి కానీ పనికొచ్చే ఏదైతే ఎద్దులు కానీ ఆవులు కానీ ఉంటాయో వాటిని మనం రక్షించుకోవాలి. అది
నిన్న మీరు తీసుకొచ్చిన ఆవులు అండ్ ఎడ్లు ఏవైతే ఉన్నాయో, నందులు ఏవైతే ఉన్నాయో వాటి ఏజ్ ఎంత ఉండదు?
4 సంవత్సరాల లోపే ఉన్నాయి అన్నీ చిన్నవే.
అంటే చిన్నవే.
చిన్నవే, రెండు పళ్ళే.
అయితే ఇది చట్ట ప్రకారంగా పోవాలంటే వాళ్ళకి శిక్ష పడాలి. ఏవైతే వీళ్ళు వెహికల్స్ తీసుకొస్తున్నప్పుడు వెహికల్ని కూడా సీజ్ చేసినప్పుడు ఇమీడియట్లీ వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి వెహికల్ని కూడా తీసుకొని వెళ్తున్నారు. ఈ పోలీస్ స్టేషన్లో మాట్లాడుకొని ఇది అంతా పెద్ద స్మగ్లింగ్ జరుగుతుంది. గోవధ ఏవైతే ఆవులని కానీ నందులని కానీ స్మగ్లర్ చాలా పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి దీంట్లో, ఒక్కరి చేతులు లేదు, రాజకీయ నాయకుల చేతులు ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ పై అధికారి చేతులు కూడా ఉన్నాయి. ఊరికే సిటీలోకి ఎంట్రీ కావు ఇవి. ఏవైతే వీళ్ళ చేతులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏదైతే కింది స్థాయి పోలీస్ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ పని చేయలేకపోతుంది కరెక్ట్గా, చట్టాలని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు వీళ్ళు వీళ్ళ ప్రెషర్ వల్ల. ముందుగా మారాల్సింది రాజకీయ నాయకులు, ఈ పై అధికారి పోలీస్ వాళ్ళు ఎవరైతే పై అధికారులు ఉన్నారో వాళ్ళు మారాలి. రెండవది, ఈ ఏవైతే ఇప్పుడు వీళ్ళకి చాలా మొత్తంలో చాలా ముడుతున్నాయి, ఇవి ముట్టిగా జరగట్లేవు. ఇంకొకటి, హిందువుల కేవలం వీళ్ళు ముస్లింల ఓట్ల కోసం మాత్రమే వీళ్ళు ముస్లింలకు సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి హిందువులు ఓట్లు వేయలేరా ఈ నాయకులకి? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ ఏ పార్టీ అయినా సరే హిందువుల ఓట్లు కావా?
నేను అదే అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూసుకుంటే మీరు కూడా ఇప్పుడు Instagram, Facebook ఇవన్నీ ఫాలో అవుతూనే ఉంటారు. సో అందులో ఏంటంటే కొంతమంది ఓల్డ్ సిటీకి సంబంధించిన కార్పొరేటర్లు ఈ రవాణా ఏదైతే జరుగుతుందో సో వాటికి సపోర్ట్ చేస్తూ బండ్ల పైన ఏవో సినిమా మ్యూజిక్లు పెట్టుకుంటూ మేము అంటే కుర్బానికి తీసుకెళ్తున్నాము, అడ్డొచ్చేది ఎవరు అనేటట్టు.
కార్పొరేటరు, ఎమ్మెల్సీ
ఎస్, ఇదే వీడియో. సో ఈ వీడియో ఒకసారి చూడండి. ఎలా అయితే ఈ కార్పొరేటర్లు కొంతమంది గుండాగిరి చేసుకుంటూ రోడ్ల పైన వీటిని తీసుకెళ్తున్నప్పుడు కూడా మరి బీజేపీకి సంబంధించిన నాయకులు లేకపోతే హిందూ సంస్థలను చెప్పుకునే కొంతమంది ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు ప్రతిసారి kalu singh పైన లేకపోతే nagaraj ల పైన కేసులు జరుగుతున్నాయి?
ఈ అడ్డుకుంటే, గోరక్షకులు అడ్డుకుంటే వీళ్ళు ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు ఉన్న ముగ్గురు నలుగురు కార్పొరేటర్లు, ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలే వాళ్ళు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వస్తుంటే మన బీజేపీ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు 48 మంది కార్పొరేటర్లు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. మరి హిందుత్వ పార్టీ అని ఇంత గర్వంగా చెప్పుకునే బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎంపీలు కానీ ఎందుకు స్పందిస్తలేడు? వీళ్ళకు ఉన్న ఒక్కరిద్దరితోనే వీళ్ళు మొత్తం వ్యవస్థని నడిపిస్తుంటే మన హిందూ ధర్మం కోసం ఈ గోమాతని పూజించే మనల్ని వాటిని రక్షిద్దామనుకునే గోరక్షకుల పైన అటెంప్ట్ మర్డర్ కేసులు పెడుతూ వీళ్ళని జైళ్ళకు పంపిస్తుంటే కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు రావట్లేడు, ఎవరు ఏమైతుంది అని ప్రశ్నించడం లేదు. వీళ్ళకి ఎలక్షన్ సమయంలో తప్ప హిందుత్వం అనేది నార్మల్ టైంలో కనిపించట్లేదు.
అన్న మీరేంటారు?
ఇప్పుడు ఏవైతే వాళ్ళు ఎంఐఎం ఎమ్మెల్సీ వాళ్ళు ముఖ్యంగా పనిగా అసదుద్దీన్ ఓవైసీ డైరెక్షన్ మీదుగా ఎమ్మెల్సీ వాడి పేరు అని అంటా నేను, ఫకీర్ గాడు ఎమ్మెల్సీ ఫకీర్, ఇంకోటి మల్లాపల్లి కార్పొరేటర్ జాకీర్ హుసేన్, కిషన్ బాగ్ కార్పొరేటర్, వీళ్ళు ముగ్గురు ఈ ఏదైతే గో రవాణా జరుగుతుందో వీటి పని పూర్తిగానే చేస్తున్నారు.
ఒక ఫోన్ చేస్తే ఫకీర్ కిషన్ బాగ్,
వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే ఇట్లా చేస్తారు. బీజేపీ కార్పొరేటర్లు ఏం చేస్తున్నారు?
అంటే ప్రతిసారి గోరక్ష చట్టం అనేసి లేకపోతే గోవుల్ని కాపాడతామనేసి వాయిస్లు స్లోగన్స్ ఇవన్నీ ఇస్తూనే ఉంటారు కదా మరి వాళ్ళు.
ఇంట్లో ఇస్తున్నారు కరెక్టే. వాళ్ళు కేవలం మనం బీజేపీనే మనం ప్రశ్నించలేము. ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు.
ప్రతి హిందూ
ప్రతి ఒక్క హిందువులు రావాలి.
ప్రతి ఒక్కరు రావాలి ముందుకు.
వాడు ఏం చేస్తున్నారు?
నాయకుడు బయటికి రావాలి.
హిందువులు ఇంట్లో కూర్చొని చెమ్మచక్కలు ఆడుతున్నారా? వాళ్ళు మా ఓట్లు కావా? సరే, నెక్స్ట్ టైం మీరు ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉన్నాయిగా బిడ్డ, అప్పుడు చూపిస్తాం. ప్రతి ఒక్కరు మా హిందువులకు ఎవడైతే మమ్మల్ని కాపాడుతాడో, వాడు ఎవడైతే రక్షిస్తాడో, ఎవడైతే మాకు సేవ చేస్తాడో వాడికే మేము ఓట్లు వేస్తాం. ఇప్పుడు చెప్పి మరీ ఓట్లు వేస్తాం మేము. ఈసారి మేమే ప్రత్యేకంగా ఇంటింటికి తిరిగి మేము హిందువులకు ఎవడైతే హిందువులకు సపోర్ట్ చేసే పార్టీ ఉందో ఆ పార్టీకే ఓటేయండి అంటాం. రాజకీయ నాయకులని గద్దె ఎక్కియడమే కాదు, గద్దె దింపడం కూడా వచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఇదే టీఆర్ఎస్ పార్టీ హిందువులకు అగెనిస్ట్ వచ్చినప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్ టైంలలో మన హిందువుల మంగళసూత్రాలు తీయడం కానీ, జై శ్రీరామ్ అంటే కడుపు నిండదని అన్నాడు కదా, గద్దె ఎక్కియడం వచ్చింది తెలంగాణ ప్రజలకి, గద్దె దింపడం కూడా వచ్చింది.
మంగళసూత్రాలు.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఏదైతే జగన్మోహన్ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఉందో వీళ్ళు కూడా ఒకవేళ సేమ్ హిందువులకు అగెనిస్ట్ వచ్చిరనుకో బిడ్డ, గద్దె దింపుడు మాత్రం ఖచ్చితంగా ఇది మీరు రాసి పెట్టుకోర్రి. గద్దె దింపుడు కాదు, నాకు తెలిసి ప్రభుత్వం మధ్యలోనే కుప్పగూలిపోయేటట్టు ఉంది. ఎందుకంటే పరిస్థితులు మొత్తం హిందువులకు అగెనిస్ట్గా నడుస్తున్నాయి. ఇన్ని గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, కానీ స్పందించని ప్రభుత్వం అవసరం లేదు మనకి. మన హిందువులు కూడా ఏమి అంత హౌలేగాలైతే ఏం కాదు, ఎందుకంటే చాలా తెలివిగలలు, సమయం చూసి వెన్నుపోటు పొడుస్తారు. చాలా జాగ్రత్తగా
గోవుల గురించి
అన్న ఫైనల్గా మీరేమంటారు?
ఉండండి బిడ్డ.
ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ ఇక్కడ నిర్వహించిండ్రు దాని గురించి, అంటే పోలీసులకు ఎలాంటి సూచనలు ఇచ్చారు? ఎందుకంటే బక్రీద్ వస్తుంది అండ్ ఇదైతే ఇప్పుడైతే స్టార్టింగ్, ఇదంతా రవాణా చేయడము, కబేళాలకు తరలించడం నడుస్తూనే ఉందండి.
ఇది స్టార్టింగ్ కాదు, ఆల్రెడీ వచ్చేసినాయి.
ఎస్.
వాళ్ళకి కావాల్సిన సరుకు ఎంతైతే ఉందో అక్రమంగా ఇప్పటికీ దాదాపు 5,000 వరకు వచ్చేసినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు వందల సంఖ్యలో గోవులు తరలిస్తూనే ఉన్నారు హైదరాబాద్కి. ఫస్ట్ ఇమీడియట్గా చెక్ పోస్టులు పెట్టి హైదరాబాద్కి ఎటువంటి ఈ గోవులని తరలించే దాన్ని మాత్రం ఖచ్చితంగా అడ్డుకోవాలి. ఇక్కడ ఏ ఎవరు కూడా తెచ్చి సేద్యం చేసేది లేదు. వాళ్ళు తెచ్చేది మొత్తం సేద్యానికనో లేకుంటే బ్రీడింగ్కనో లేకుంటే పెంచడానికో డైరీ ఫామ్లకనో చెప్తున్నారు. ఏ డైరీ ఫామ్ వాడు ఇన్నిగనం నందులు దేడు, ఇన్నిగనం ఆవులను దేడు. ఏ డైరీ ఫామ్కి కానీ ఇక్కడ హైదరాబాద్లో ఇవన్నీ రాకుండా ఖచ్చితంగా చెక్ పోస్టులు పెట్టి అడ్డుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఏది జరిగినా ప్రభుత్వానిదే బాధ్యత. ఎందుకంటే మేము ఎంతవరకు సహనంగా ఉండాలనో అంతవరకు సహనంగా ఉంటున్నాం. మాతోని అయినంత వరకు మేము ఓపిక పడుతున్నాం. ఇక
ఇంకోటన్నా, రైతులు కొంతమంది అంటే ఇప్పుడు మీరు నాకు ఫస్ట్ ఒక వీడియో చూపెట్టారు కదా, సో అందులో ఏంటంటే అతను బొట్టు పెట్టుకునే ఉన్నాడు అమ్మిన రైతు కూడా.
అదే
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు? ఎందుకంటే నిండా నాలుగేళ్ళు, ఇంకా నాలుగేళ్ళు కూడా రాలేదు, అలాంటి ఎడ్లను అలాంటి ఆవుల్ని వాళ్ళు అమ్మేసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో అప్పుడే పెంచిన ఆవుల్ని.
అది సొంత తల్లిని కూడా అమ్ముకునే నా కొడుకులు, అసొంటి నా కొడుకులు హిందుత్వం పేరుతోని బొట్టు పెట్టుకొని గోవులని సేకరిస్తున్నారు. వీళ్ళు సొంతంగా పెంచినవి కూడా ఉండవు. వీళ్ళు దళారులు ముండా కొడుకులు కొంతమంది అక్కడ ఇక్కడ కలెక్షన్ చేసి 10, 5 జమ చేసి ఈ కట్టుక వాళ్ళకి అమ్ముతున్నారు. 4 రూపాయలు వస్తాయి అని చెప్పేసి వీళ్ళు ఈ డబ్బుల ఆశతోటి వాళ్ళు ఎంత దారుణానికైనా వెడగంటారు. అట్లాంటి వాళ్ళు మాకు హిందూ కానీ ముస్లిం కానీ ఎవరైనా ఉండని, చట్ట ప్రకారంగా ఎవరు ఈ నేరం చేసినా వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళపైన కోర్టు స్లాటర్ ప్రకారం, గో సంరక్షణ ప్రకారం ఏవైతే చట్టాలు వర్తిస్తాయో వాటిని వర్తింపజేసి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించేలాగా చూడాలి. అది హిందూ కానీ ఎవరైనా కానీ.
మీరేమంటారు?
ఇంకోటి ముఖ్యంగా ఈ బక్రీద్ అనే ఫెస్టివల్ పేరులోనే బక్రీద్ ఉంది, మేకను కొయ్యాలి. కానీ ఈ ఆవులని నందులని కోయడం కారణం ఏంది?
రెచ్చగొట్టడానికా?
రెచ్చగొట్టడానికి హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
హిందువులు పూజించే
ఒకవేళ ప్రభుత్వం కఠినమైన చర్యలు వీళ్ళపైన తీసుకోలేదనుకో, స్వయంగా మేము హిందువులం రోడ్ల మీదకి వస్తాం. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆపలేదు. దాని తర్వాత మీ ఇష్టం. మేము చట్టాన్ని అనుసరిస్తున్నాం, కానీ చట్టాన్ని చేతులకు తీసుకుంటలే. కానీ ప్రజలకు ఒకవేళ చట్టాన్ని చేతులకు తీసుకుంటే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
భయపడే సమస్య కూడా లేదు.
మేము ఎక్కడ భయపడం, ప్రాణాలకు తెగిర్చే దిగినాం అన్నింటిలోకి. ప్రాణాలు ఇన్ని రోజులు అంటే మా పెద్దవాళ్ళు మా పూర్వీకులు ప్రాణాలు త్యాగం చేసినాం. మేము ప్రాణాలు త్యాగం చేసినంత గొప్పలం కాము, ప్రాణాలు తీసుకునే రకం మేము, అంతే. ఇది మాత్రం చెప్పగలుగుతున్నాం. మేము హెచ్చరిస్తున్నాం, మేము ప్రభుత్వానికి కానీ ఈ నాయకులకి, ప్రతి ఒక్క నాయకుడికి హెచ్చరిస్తున్నాం.
రైట్.
మేము మా హిందువుల ఓట్లు కావాలి బిడ్డ, మేము మాకు మనోభావాలు అవసరం లేదా మీకు? తమాషాలు చేస్తున్నారు వీళ్ళంతా.